జ్ఞానే ప్రయాసముదపాస్య నమంత ఏవ జీవంతి సన్ముఖరితాం భవదీయ వార్తాం స్థానే స్థితాః శృతిగతాం తనువాంగ్మనోభిర్యే ప్రాయసోజతజితోప్స్యసితైస్త్రిలోక్యాం. కొంతమంది జ్ఞానము, నిగూఢము, అంతరార్థము అనే మూడింటి వెంట పడతారు. అది ఎటువంటిదో తెలిసిన అన్నిటిలో ఈ అంతరార్థాలు వెతకడం, ఈ నిగూఢత్వం వెతకడం, జ్ఞానం వెతకడము ప్రయాసం అంటే వ్యర్థం. ఎంత బాగా అన్నాడండి బ్రహ్మ. జ్ఞానే ప్రయాసం ఉదపాస్య నమంత ఏవ జీవంతి సన్ముఖరితాం భవదీయ వార్తాం. ఈ శ్లోకం అత్యంత అద్భుతమైనది. ఈ శ్లోకం ఒక్కటి వినడం కోసం శ్రీ శుకయోగీంద్రుడు మళ్ళీ రూపమెత్తాడు. అప్పటిదాకా శుకుడు కూడా అసలు ఈ భగవంతుణ్ణి జ్ఞాన మార్గంలో పొందొచ్చునని చాలా ప్రయత్నాలు చేసేట ఆయన కూడా. కానీ చిట్ట చివరికి ఆయన నిర్ణయించుకున్నది ఏమిటంటే, జ్ఞానము కోసం ఎంత వెతికినా జ్ఞానం ఎక్కడ